నీకు పిల్లనిచ్చిన మామ ఏమన్నాడో తెలుసా రేవంత్ రెడ్డి గారు? అసలు నీ సొంత పిల్లనిచ్చిన మామే కాళేశ్వరం ప్రాజెక్ట్ మహా అద్భుతం అన్నాడు. నీకు కొంచెం సిగ్గుశరం లేదు. నువ్వు కేవలం కేవలం కేసీఆర్ గారిని బదనాం చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో నోటీసులు తప్ప ఇంకేమందా? ఇది ఖచ్చితంగా దీన్ని ఎదుర్కొంటాం. మీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ప్రజలు బొందపెట్టడానికి రెడీగా ఉన్నారని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.
రైట్. తుమ్మిడిహట్టి దగ్గర కట్టాల్సిన ప్రాజెక్టు అది కమిషన్ల కోసమే మేడిగడ్డ అన్నారం సుందిళ్లకు మార్చిర్రు అని చెప్పేసి కమిషన్ల కోసమే దీన్ని రీడిజైనింగ్ చేసిందని మాట్లాడుతున్నారు కదన్న, ఏం చెప్తారు?
తప్పుడు ఆరోపణలమ్మా. ఇది సిడబ్ల్యూసి ఉంటుంది కదా, కేంద్ర జలవనరుల శాఖ ఉంటుంది కదా, వాళ్ళ అనుమతులు ఏందైతే ఉండదు కదా. ప్రతిదీ కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇంజనీర్లు ఉంటారు, దానికోసం దానికి సంబంధించినటువంటి ఒక యంత్రాంగం ఉంటుంది. యంత్రాంగం చూసిన తర్వాత దాన్ని క్యాబినెట్ ఆమోదిస్తుంది. ఆ క్యాబినెట్ ఆమోదించిన తర్వాతనే ప్రాజెక్టుల నిర్మాణం జరుగుతుంది. అసలు మేడిగడ్డ ప్రాజెక్టుకు అయినటువంటి విలువ ఎంతో తెలుసా? 1,00,000 కోట్లు అంటున్నారు ఈ దరిద్రులు. ఒకటే అడుగుతాం, కేవలం 4,000 కోట్లతోటి కట్టినటువంటి మేడిగడ్డ ప్రాజెక్ట్ అది. 4,000 కోట్లతోటి కట్టినట్టు అట్లా కేవలం 2 పిల్లర్లు కుంగినాయి. అది ఖచ్చితంగా మనం ఒక ఇల్లు కట్టుకుంటామమ్మా, ఒక ఇల్లు కట్టుకుంటే పగులు రావా? ఖచ్చితంగా వస్తాయి కదా. అంటే చిన్న చిన్న వాటిని భూతద్దంలో పెట్టి ఎన్నికల ముందు లబ్ధి పొందడానికి కోసం చేసినటువంటి ఇది ఒక దొంగ ప్రయత్నం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు కలిసి ఆడుతున్నటువంటి ఒక దొంగ నాటకం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.